మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమో నమః.
శ్రీగురుభ్యో నమః. హరి ఓం.
గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః
సేదసాదనం ప్రణో దేవి సరస్వతి వాజే
కృణోత విశ్వే దేవాస ఇహ వీరయధ్వో.
మహి ప్రజయామాతనో ధర్మారథామద్విషదే శోభయాయ.
అగ్నిర్మన్యం ప్రతినుదన్ పురస్తాదబ్ధో గోపాః పరివాహిణస్మిన్.
ప్రత్యంజాయందు నిగుతః పునస్తే భైషా చిత్తం ప్రబుధ వినేశతు.
భువనస్య యస్పతిర్దేవగం సవితా సమింద్రమముతో హవామహే యో గోజిద్ధమధిరస్వదిద్యः.
యజ్ఞం విహరేతు స్వాస్య కుర్మ హరివో వేదినం త్వా దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి.
వాచమజనయంత
మంత్రేషమర్జం దుహానాధేనుర్వాఘత్వాన్. ఓం గృహే మణయో మణయో గృహే గృహే మునయः.
మునయో వసంతి వసంతి మునయో మునయో వసంతి.
వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం.
దేవానాం కవయः కవయో దేవానాం దేవానాం కవయः.
శతమానం భవతి శతాయుః పురుషస్య
ఇంద్రియ ఆయుష్యేవేంద్రియే
ప్రతిష్టతి.
రోచనో రోచమానః శోభనః శోభమానః.
కొద్దిగా వెనక్కి వస్తే.
సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
మన భీమవరం పట్టణంలో టూ టౌన్లో జువ్వలపాలెం రోడ్డు నందు ధర్మ వికాస్ అనే కార్యక్రమం పెట్టి గౌరవనీయులు గౌతమ్ గారి ఆధ్వర్యంలో మన భారత సంస్కృతి సంప్రదాయాల్ని పెంపొందించే విధంగా మంచి క్రమశిక్షణ, సంస్కృతి సాంప్రదాయాలు నేర్చుకునే విధంగా ఈ ధర్మ వికాస్ అనే కార్యక్రమం పెట్టి బాల్యం నుంచి కూడా సద్బుద్ధితో నడవాలి, మంచి సంస్కారవంతులు కావాలి, ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని, ఈ ప్రపంచాన్ని సుఖశాంతులతో ఉంచాలని ఆలోచన చేసే విధంగా విద్యార్థులకి ఎల్కేజీ నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా క్లాసులు చెప్పి ఈ ధర్మ వికాస్ అనేది నేర్పించడం చాలా గొప్ప విషయం. నేను చూసినంత ఇక్కడ ఈ వాతావరణాన్ని చూస్తుంటే ఇంత ఖర్చు పెట్టి ఈ సమాజం బాగుండాలి, సంస్కృతి సంప్రదాయాలకి విలువలు ఇవ్వాలి అనే ఆలోచనతో చేస్తున్న ఈ కార్యక్రమానికి వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మరొక గొప్ప విషయం ఏంటంటే డొక్కా సీతమ్మ గారి అన్నదాన కార్యక్రమం. అన్ని దానాల్లోకి గొప్పది అన్నదానం. పేదవారి కోసం, కడు పేదవారి కోసం, ఆకలితో ఉన్నవారికి అన్నదానం
Doctor Padma Bhushan Shanta Biotech chairman Varaprasad Reddy గారి చేతుల మీదుగా ఆయన సహకారంతో ఈ కార్యక్రమం నేను ఆయన సహకారంతో చేయడం జరుగుతుంది. ఈ ధర్మ వికాసం అనే కార్యక్రమం మొదలు పెట్టడానికి ఫ్యూచర్ జనరేషన్స్ని దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ భావి తరాలందరికీ కూడా మన భారతదేశం యొక్క ఔన్నత్యం ఎప్పుడూ కూడా వాళ్ళకి పటిష్టంగా తెలియాలి. మన పునాదులు, మన ధర్మం యొక్క పునాదులు కూడా సరిగ్గా వాళ్ళందరికీ కూడా వాళ్ళ నిజాయితీ, ఇంగిత జ్ఞానం, సద్బుద్ధి ఇవన్నీ కూడా పెంపొందించే కార్యక్రమం ఇదేంటంటే ప్రతి ఆదివారం కూడా ఉదయం 6 గంటల నుంచి 8:30 వరకు, మళ్ళీ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ 9 గంటల నుంచి మళ్ళీ 10:30 వరకు కూడా పండితుల చేత మన సనాతన ధర్మం, సనాతన ధర్మం అంటే ఒక హిందూయిజం ఒకటే కాదు, మనిషి మనిషిగా ఎలా బతకాలి అని చెప్పానని చెప్పేదే ఈ సనాతన ధర్మం. ఈ ధర్మం మనం ఏదో భగవద్గీత పాఠాలు చెప్పి, భగవద్గీత క్లాసులు చెప్పి పోటీలు చెప్తున్నాం అన్నట్టు కాకుండా దీంట్లో ఉండే తత్వబోధన అంటే తత్వం ఎలా ఉండాలి, మనిషి ఎలా నుంచోవాలి, ఎలా నిలబడాలి. ఈరోజు సక్సెస్ అంటే కేవలం డబ్బులు సంపాదించడం ఇటువంటి అన్నట్టు కాకుండా.